Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
యాహ్! యాక్చువల్లీ ఈ టాపిక్ అంతా మాట్లాడుకునే ముందు నేను ఒకటి స్ట్రైట్ అడగాలంటే, ఆయన హౌస్‌లో ఇప్పుడు కొంచెం డీలా పడిపోయి నేను ఉండను, మీలాంటి వాళ్ళ దగ్గర నేను ఉండలేను, నేను వెళ్ళిపోతాను అనే స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు.
<chuckles> Okay. హ్మ్. రైట్.
ఈవెన్ మీరు నామినేషన్స్లో చూసుకుంటే అందరూ కూడా, ఈవెన్ శ్రీజ, కామనర్స్ వాళ్ళు మనలో, I mean కామనర్స్లో ఉన్న వాళ్ళలో వాళ్ళు కూడా వద్దు వెళ్ళిపోండి, ఇక్కడ వద్దు, మీరు మీలాంటి వాళ్ళు ఇక్కడ అవసరం లేదు వెళ్ళిపోండి అన్నట్టు పెద్ద I mean రచ్చగొట్టే వ్యాఖ్యలు మొత్తం జరిగినాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆయన స్టేట్మెంట్ని చాలామంది ఏమో ఈయనకు వచ్చేద్దామని ఉందేమో, ఆయన మీ రీజన్ కూడా చెప్పారు, బయట నా వైఫ్ ఒక్కదే ఉంటుంది, ఆమె ఇవన్నీ చూసి ఎలా ఉంటారో ఆమెకి ఎలా ఉంటుందో అని చెప్పి ఆయన స్టేట్మెంట్స్ చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
మీ మనసులో ఏముంది అసలు ఇప్పుడు? ఆయన్ని ఉండాలి హౌస్లో ఇంకా ఉండాలి అని అనుకుంటున్నారా, వచ్చేసినా పర్లేదు అనుకుంటున్నారా, వచ్చేయాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
వచ్చేయాలనేది డెఫినెట్గా ఎప్పుడు ఎవరు అనుకోరు, సేమ్ అందరిలాగానే. సో because అది మనం జర్నీ ఎందుకు స్టార్ట్ చేసాము, అలాగే ఆయన వీడియోస్, ఆయన ఈవెన్ అగ్ని పరీక్ష దాంట్లో కూడా చాలాసార్లు చెప్పారు అసలు ఈ why Bigg Boss. So as a Bigg Boss అడ్మైరర్గా ఆయన ఫీల్ అవుతారు కాబట్టి ఆయన అన్ని కొంచెం ఆయన డిప్రెషన్లో లోలో ఉన్నప్పుడు కూడా సో అదొక కైండ్ ఆఫ్ ఊరటని కలిగించింది. So because he is into kind of చాలా కౌన్సిలింగ్స్లో వాటిల్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. So end of the day Bigg Boss అనేది ఒక షో ఎలాంటిది అని అంటే what he feels, ఆయన డెఫినేషన్ ఏంటంటే మన 100 years of life, okay, అలాగే అది 100 days జర్నీలో చూపిస్తే ఎలా ఉంటుంది అనేదే Bigg Boss. So it is very much or very closely related to the human life అనేసి ఆయన ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న జనాలతో కాకపోతే మనం మనకేం కెమెరాలు ఉండవు, మనము ఆబ్వియస్లీ నచ్చుతున్నప్పుడు ఒక రకంగా ఉంటాము, నచ్చకపోతే బ్యాక్ సైడ్ ఒక రకంగా ఉంటాము. సో చాలా షేడ్స్ మనలో కూడా ఉంటాయి. సో అవే బయట అక్కడ బిగ్ బాస్ హౌస్లో విత్ ఇన్ 105 డేస్లో కెమెరాల్లో క్యాప్చర్ అవుతూ, సో మనల్ని మన పర్సనాలిటీని చేంజ్ చేసుకుంటూ బయటికి ఒక అప్గ్రేడెడ్ వర్షన్ వస్తుంది within a span of that 105 days. So definitely అట్లా బయటికి వచ్చేయాలి అనేసి నేనైతే అనుకోను. డెఫినెట్లీ ఎందుకు స్టార్ట్ చేశారు, ఎక్కడ ఉన్నాము ఇప్పుడు, సో నెక్స్ట్ ఎక్కడికి చేరుకోవాలి అనేది ఈ 3 పారామీటర్స్ చూసుకుంటే, యాక్చువల్లీ నేను ఒక మొన్న కొంచెం ఆయన తినట్లేదు అని అనుకున్నప్పుడు at least I might get any chance ఏమో అనేసి ట్రై చేశాను. బట్ ఆబ్వియస్లీ అది షో ఫార్మాట్ వాళ్ళు అలౌ చేయరు కాబట్టి, సో నేను ఒక చిన్న ఏవీ కూడా ప్రిపేర్ చేశాను యాక్చువల్గా. సో లైక్ ఇప్పుడు నువ్వు ఇంత లోలో ఉన్నప్పటి నుంచి ఎలాగైతే నువ్వు అవుట్కమ్ అయ్యి ఇప్పుడు మొత్తం మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి, ఫేస్ చేయాలి సొసైటీని అని ఏదైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావు, లైక్ ఫీనిక్స్ బర్డ్ ఎలాగైతే ఫ్రమ్ the Ashes Born అవుతుందో అది. సో ఆబ్వియస్లీ ఇది వన్ ఆఫ్ the platform. నువ్వు లైఫ్ లాంగ్ వెయిట్ చేయని అవసరంలా, ఒక 100 days ఆ జర్నీ మొత్తం లీడ్ చేయి. It's not that cup గెలుచుకురావాలి, praise తీసుకురావాలి కాదు, డెఫినెట్లీ అది వస్తుంది.
May the good person or the better person should win అని అంటాను. బట్ జనాలు మెచ్చిన వాడు విన్ అవ్వాలి డెఫినెట్గా. సో ఆయనలో ఇంకా వేరే కోణం కూడా ఉంది. ఆ హ్యూమర్ సైడ్ ఏదైతే నిజంగా జనాలకి నచ్చుతుందో అండ్ దేనికైతే జనాలు ఎక్కువ కనెక్ట్ అవుతారో, సో అది డెఫినెట్గా ఇప్పుడు వరకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎవరు చూడలేదు. సో ఆయన క్లోజ్ అసోసియేట్స్ తప్పించి. సో అది డెఫినెట్గా చూస్తే ఆయన్ని మాత్రం ఎవరు, because ఆయన ఆ సిచ్యువేషన్ని చాలా లైట్ చేసేస్తారు యాక్చువల్గా. ఈవెన్ మేము హాలిడేస్ అప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు, మా అమ్మ మీ పెద్ద అబ్బాయి వచ్చినట్టున్నారు కదా అని చెప్పి. అంటే అంత జోవియల్ అయిపోతుంది ఆ ఎన్విరాన్మెంట్.
ఆయన అంత నిజంగా అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా. అది ఎవరు కూడా కనెక్ట్ అవ్వలేదు ఇప్పుడు వరకు అని చెప్పేసి అని అంటున్నాను.
అంటే యాక్చువల్లీ
షోలోనే చూపిస్తా, షోలోనే చెప్తాను ఒక 2-3 పాయింట్స్. ఎగ్ విషయం జరిగినప్పుడు, ఓకే, ఎగ్ విషయం జరిగినప్పుడు సో అప్పుడు ముందు వరకు ఏం జరుగుతుంది, ఆమె ఎగ్ తిన్నారో లేదో ఎవ్వరికి తెలియక అందరూ నెత్తులు కొట్టుకుంటూ అమ్మ చెప్పు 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 అని అంటే ఆవిడేమో she like taking it in lighter way, okay she is creating some content over there, అది పండుతుంది, జనాలకి నచ్చుతుంది, వెళ్తుంది. సో పక్క నుంచి వాట్ హరీష్ గారు is trying is, ఏ మీరే కదా తిన్నది చెప్పండి. See that's what his body language and అది ఆల్రెడీ జరిగింది అక్కడ. సో నేను కొన్ని క్లిప్స్ అది కంప్లీట్గా లైవ్లో చూపించలేదు, నైదర్ ఇన్ the episode చూపించలేదు. బట్ నేను అప్పుడు ఆయన అక్కడ బాడీ లాంగ్వేజ్ని బట్టి నాకు అర్థమైపోయింది this could be the conversation between these two అని చెప్పేసి. సో ఆయన ఏంటంటే he's trying to bring out that truth out of her. Okay పోన్లే తింటే తిన్నారులే, నాకుటిలే చెప్పండి మీరే కదా తిన్నది అని చెప్పేసి. సో ఇప్పుడు జనరల్గా అందరూ ఆమె మీద ఎట్లా పడిపోతున్నారు, నువ్వేదో తప్పు చేసావు అని చెప్పి కొన్ని కొన్ని అనరాని మాటలు కూడా అనేసారు ఆమె అక్కడ యాక్చువల్గా. మేబీ శ్రీజ ఆర్ సమ్ వేరే వాళ్ళు అనేసారు ఆ మాటలు. సో ఇంత జరుగుతున్నప్పుడు అలాగే షాంపూస్ బాటిల్స్ విషయంలో కూడా పోన్లే అండి వాళ్ళకి ఇబ్బందిగా ఉందంట కదా మీరు ఇక్కడ పెట్టద్దులే అని చెప్పి అంటే, చూడు ఇలా ప్రేమగా చెప్తే నేను వింటాను అని చెప్పేసి ఆవిడ గారు కూడా అన్నారు. సో ఆబ్వియస్లీ ఇప్పుడు
ఇది యాక్చువల్లీ ఈ పాయింట్ మీద కొన్ని కమెంట్స్ చూశాను, ఒకరిద్దరులేండి, ఎక్కువ మంది కాదు. ఏ అమ్మాయిల్ని కొడతాడు అనే పెట్టిన దగ్గర, అదే వైఫ్ని కొట్టావా అన్న దగ్గర కింద వైఫ్ని కొడతాడు ఇక్కడ మాత్రం పులిహోర కలుపుతున్నాడు అని పెట్టారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కనెక్ట్ అవ్వకపోవడం. ఈవెన్ రెడ్ ఫ్లవర్ అనే కాంటెక్స్ట్ వచ్చింది కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్ లోనే. ఫ్లవర్ ఇస్తాను అన్నప్పుడు అది రెడ్ ఫ్లవర్ ఇస్తుంది చూసుకో అని
ఆయన ఎగ్జాక్ట్ డైలాగ్ ఏమన్నారంటే యాక్చువల్గా ఆమె ప్రియా ఇమ్ము నీకు రెడ్ ఫ్లవర్ ఇస్తాను, రోజ్ ఫ్లవర్ ఇస్తాను, ఏదో సంథింగ్ ఏదో గులాబీ పువ్వు ఇస్తాను, సంథింగ్ ఏదో లాంగ్వేజ్ అని అంటుంది. అయితే ఆయన అన్నారు ఇది ఎగ్జాక్ట్గా ఇలాగే కూర్చుని, ఆహా మీకు ఇలా అర్థమైందా, ఆహా ఇందాక రెడ్ ఫ్లవర్ అని కూడా మాట్లాడుకున్నారు అంటే నువ్వు రెడ్ ఫ్లవర్ అని అంటాం వేరు, మాట్లాడుకున్నారు అని అంటాం వేరు కదా. It's totally two different things. ఆయన అన్నట్టు ఎట్లా వస్తుంది అది? సో అది ఒక కాన్వర్జేషన్ లాగా వెళ్ళిపోయింది కాబట్టి he could not able to recollect it. మనం ఏంటంటే ఇప్పుడు దాన్ని నేనైతే దాన్ని వెనక ముందు వెనక ముందు వెనక ముందు పెట్టుకుని చూస్తూనే ఉన్నా, అసలు ఏ సెన్స్లో వచ్చింది అది, నువ్వు ఇది అని అంటే అన్నట్టు, అనుకుంటున్నారు, నీ గురించి మాట్లాడుకుంటున్నారు అనంటే ఒక మెసేజ్ పాస్ చేసినట్టు. Somebody has talked it and he has passed on that message అనేది మీనింగ్ వస్తది యాక్చువల్‌గా. సో, దానికి ఇమాన్యుల్ ఈయన అంటాం అనేది జియు వర్డ్ అది కూడా నాకు యాక్చువల్‌గా చాలా.
ఇప్పుడు నేను ఓపెన్గానే మాట్లాడుతున్నాను, అంటే నేను చూశాను కాబట్టి మీకు హర్ట్ అవ్వచ్చు.
యాహ్! యాహ్! హ్మ్.
గుండ్ అంకుల్ ఈ పదం మీకు ఏమనిపించింది ఇలా గుండ్ అంకుల్ అనగానే?
హ్మ్. సీ, ఈ వీళ్ళది మధ్యలో ఫైట్ అనేది నైట్ జరిగింది. ఈవినింగ్ సమ్‌వేర్ వాళ్ళు స్నాక్స్ తినే టైంకి.
అవును. కూర్చుని.
కానీ ఈ టాపిక్ ఏదైతే వచ్చిందో టెనెంట్స్ అందరూ బయటున్నారు. ఓనర్స్ లోపల ఏదో స్కిట్ ఆడుకుంటున్నారు. స్కిట్ స్కిట్ ఏదో చేసుకుంటున్నారు వాళ్ళు. సో, ఆ ప్రాసెస్‌లో ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఆ జియో అనే వర్డ్. నేను అది వర్డ్ కూడా నేను ఎందుకు ప్రొనౌన్స్ చేయనంటే it's not about hurting.
అవునవును. మీరు హర్ట్ అవుతున్నారు నాకు.
The point నేను ఏ పాయింట్ నుంచి చూస్తున్నాను అనేది చెప్తున్నా యాక్చువల్‌గా. అది హరీష్ గారే కాదు, ఎవరున్నా కూడా నేను అలాగే చెప్పేదాన్ని యాక్చువల్‌గా. మేబీ ఇంత స్ట్రాంగ్‌గా చెప్పకపోయేదాన్నేమో గానీ, బట్ స్టిల్ నేను ఆ జియో వర్డ్ అనేది they already started. So, someone has addressed ఎవరిని ఎవరిని అని చెప్పి.
Yes. ఎస్.
నాకు అది తనుజ గారి వాయిస్‌లో అనిపించిందో ఏమో నాకు తెలీదు గానీ everybody started laughing.
అవును.
And it was keep on he saying it. అంటూనే ఉన్నారు. అంటూనే ఉన్నారు. సో, నాకు I was like నాకు అక్కడే మారిపోయింది. హరీష్ గారికి రియాక్షన్ ఈవినింగ్ ఏదైతే వచ్చిందో నాకు ఆ రియాక్షన్ ఆల్రెడీ ఆఫ్టర్‌నూనే వచ్చేసింది. ఎందుకు అడ్రెస్ చేయట్లేదు? వినలేదా? ఏంటి? అంటే లోపల వీళ్ళు చూపిస్తున్నారు. నవ్వుకుంటున్నారు ఆళ్ళు. అమ్మ శ్రీజ నువ్వు రా, నీ పెళ్లి చూపులు అది ఇది అని ఏదో పిచ్చిపాటి స్క్రిప్ట్ వేసుకుంటున్నారు వీళ్ళు. సో, అయినా కూడా వినపడలేదా? అంత గట్టిగా బయట అందరూ నవ్వుతున్నారు. వినపడలేదా? వినపడలేదా? అని చెప్పేసేసి I was worried about it. Because అక్కడ ఖండించాల్సిన విషయం అది యాక్చువల్‌గా. ఆయనున్నా కూడా.
యాక్చువల్లీ లేట్ రియలైజేషనే అక్కడ కొంచెం కొంప ముంచింది.
ఆ! సో, అది కూడా ఎందుకని అంటున్నానంటే జనాలకి నచ్చింది, you are correct అనేసి ఏదైతే వచ్చిందో ఎండ్ ఆఫ్ the దాని కంక్లూజను అది నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అది సరదాగా చేసుకొనొచ్చింది కాదు. అది డేర్ ఆర్ డై అనే ఒక టాస్క్.
అవునవును.
ఓకే. చాలా డేర్ ఆర్ డై జరిగినాయి ఆ రోజు. అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో టఫెస్ట్ ఫైట్ ఇచ్చి అందరూ తినేవాళ్ళు బిర్యానీ తిన్నారు, టాటూ వేయించుకున్నారు, డబ్బులు వేయించుకున్నారు. చాలానే చేశారు అందరూ. ఓకే. వాళ్ళ వాళ్ళ లెవెల్స్‌లో అందరూ బానే చేశారు. కానీ ఇవాల్టి రోజు వరకు కూడా ఆ డేర్ ఆర్ డై అనే ఇన్ని టాస్క్‌లలో క్యారీ చేస్తుంది. ఏది ఫిజికల్‌గాను, ఎమోషనల్‌గాను క్యారీ చేస్తుంది స్టిల్ ఈ టాస్క్ ఒక్కటే. ఓకే. సో, దాన్ని ఒక రకంగా కామెడీ చేసేసారు జనాలకి నచ్చింది అనంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ వర్డ్ ఏదైతే ఉందో బయట దాంతో ట్రోల్ చేస్తున్నారు.
Correct. Correct.
ఈయన అన్న వర్డ్ ఏదైతే ఉందో రెడ్ ఫ్లవర్, దాంతో ఎవ్వరు ఎవరిని ట్రోల్ చేయట్లేదు.
Correct. Correct. Correct.